కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అంటున్నాడు. మరి దేవుని చేత కలగబడింది అంటాడు. సృష్టించిన వాడు దేవుడే అంటాడు. మరలా యేసుక్రీస్తు ద్వారా కలిగింది అంటాడు. మరలా పరిశుద్ధాత్మ అక్కడ ఉన్నాడని అంటాడు. అంటే ఈ ఈ ముగ్గురులో ఏ ఒక్కరు లేకున్నా ఆ సృష్టి జరగలేదు అన్నట్టుగానే మనకు కనబడుతుంది. మరి సృష్టికర్తలు అని చెప్పొచ్చు కదా, సృష్టికర్త అని ఎందుకుంది?
ఎందుకు ఇందులో మీరు మొదటి నుంచి చివరి వరకు చూసినా ముగ్గురు దేవుళ్ళని కానీ ముగ్గురు సృష్టికర్తలు కానీ ఎక్కడ ఉండదు. సృష్టికర్త ఒక్కడే. యేసుక్రీస్తు కూడా సృష్టికర్త అని బైబిల్లో ఉండదు. ఉంటే చెప్పు నాకు.
సృష్టికర్త ఒక్కడా లేదా ముగ్గురు కలిస్తేనే సృష్టికర్తనా?
ఇది క్రైస్తవులకు అవగాహన లేని ప్రశ్న. అర్థమైందా లేదా? సృష్టికర్త ముగ్గురా
సృష్టికర్త ఒక్కడా లేక ముగ్గురు కలిస్తేనే సృష్టికర్తనా?
ఒక్కడా ఆ లేదా ముగ్గురు ముగ్గురు కూడా సృష్టికర్తలేనా?
ఎందుకంటే ముగ్గురు సృష్టికర్తలా?
అది మరి
ఎందుకంటే సృష్టి క్రమములో అంటే ఆ సృష్టి జ ప్రారంభంలో అక్కడ వాక్యం ఉంది, పరిశు ఆ దేవుని ఆత్మ కూడా ఉంది, దేవుడు ఉన్నాడు. అక్కడ ఆ విషయాన్ని బట్టి ముగ్గురు ఆ సృష్టిలో అంటే వారి ద్వారా కలిగింది కనుక ముగ్గురు సృష్టికర్తలే అని నేటి క్రైస్తవులు అభిప్రాయపడుతున్నారు, నమ్ముతున్నారు.
అరవై ఆరు పుస్తకాలలో ఈ అరవై ఆరు గ్రంథముల సముదాయమే బైబిల్, వర్డ్ ఆఫ్ గాడ్ అనేది దీనికి పేరు. ఇందులో మీరు మొదటి నుంచి చివరి వరకు చూసినా ముగ్గురు దేవుళ్ళని కానీ ముగ్గురు సృష్టికర్తలు కానీ ఎక్కడ ఉండదు. సృష్టికర్త ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, దేవుడు కూడా ఒక్కడే. కానీ మరి ఇప్పుడు మనుషులు ముగ్గురు దేవుళ్ళని బయటల సిద్ధాంతాలు పర్వాలేదు, మనకు అవసరం లేదు. క్రైస్తవులే నమ్మడం అనేది, ప్రచారం చేయడం అనేది అన్యాయము, అక్రమము. ఎందుకంటే జరుగుతున్న ప్రకృతిలో జరుగుతున్న వాటిని చూసైనా వీళ్ళకి బుద్ధి రావాలి. వాక్యం వినకపోయినా, వాక్యాన్ని అవగాహన లేకున్నా నేను ఉదాహరణ ఇస్తా. ఈ మన భూమి మీద వెలిగించుటకు ఒక్క సూర్యుడు సరిపోతాడా, లేకపోతే ముగ్గురు సూర్యులు కానీ? ఏమే ఆలోచన చేయాలి. ముగ్గురు సూర్యులు కలిపితే ఒక సూర్యుడు భూమి మీదకి వెలిగించడానికి ఉన్నాడా? ప్రశ్న విను, ఇంకా ఉన్నాయి కొన్ని, నేను ఎగ్జాంపుల్ చెప్తాను, చెప్పినాక నువ్వు అడుగు నన్ను, అవునా కాదా? సింపుల్గా ఆలోచిస్తాను. ఒక స్కూల్ ఉంది మనకు, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, దానికి హెడ్ మాస్టర్లు ఎంతమంది ఉంటారు?
ఒక్కడుంటాడా, ముగ్గురు ఉంటారా? అధికారం సుప్రీం పవర్ మెయిన్ హెడ్ మాస్టర్కే ఉంటుందా, లేకపోతే మ్యాథ్స్ టీచరు, లేకపోతే ఇలా ఉంటుందా? ఉండదుగా. ఒక దేశానికి ఎంతమంది ప్రధానమంత్రులు ఉన్నారు? ఒక్కడుంటేనే అవునా కదా? మీరు ఆలోచన కంట్రోల్ అవ్వట్లేదు అనుకుందాం, కంగారు. ఇప్పుడు ముగ్గురు కనుక ప్రధానమంత్రులు ఉంటే ఎలా ఉంటుంది? అంటే సింపుల్గా నీ ఆన్సర్ ఏంటిది? దేనికైనా సుప్రీం కమాండర్ ఒక్కడే, ఒకే ఒక్కడు. ఓకే, తమ్ముడు మాట్లాడుతున్నాడు, ఓకే ఒక్కడు. దానికి ఒక కొన్ని వందల రెఫరెన్సులు చూపించగలను.
అయితే ఇక్కడ ఆ కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అంటున్నాడు. మరి దేవుని చేత కలగబడింది అంటాడు, సృష్టించిన వాడు దేవుడే అంటాడు, మరలా యేసుక్రీస్తు ద్వారా కలిగింది అంటాడు, మరలా పరిశుద్ధాత్మ అక్కడ ఉన్నాడని అంటాడు. అంటే ఈ ఈ ముగ్గురులో ఏ ఒక్కరు లేకున్నా ఆ సృష్టి జరగలేదు అన్నట్టుగానే మనకు కనబడుతుంది. మరి సృష్టికర్తలు అని చెప్పొచ్చు కదా, సృష్టికర్త అని ఎందుకుంది?
ఎందుకంటే నేను ఒక కంపెనీలో పనిచేశాను, అర్థమైందా లేదా? ఒక ఫ్యాక్టరీలో పనిచేశాను. నాకున్న అవగాహన ఏంటది? ఒక ప్రోడక్ట్ ప్రొడ్యూస్ చేయాలి, నేను ఒక టర్బైన్ ప్రొడ్యూస్ చేయాలి, అర్థమైందా నీకు? దానికి సిఇఓ ఒక ఆయన ఉంటాడు, సిఎండి. ఆయన చెప్తాడు, చెప్తే కింద ఇంజనీర్స్, జిఎమ్స్, అవునా కదా, that is execute చేస్తారు. అర్థమైందా లేదా? అంటే ఇప్పుడు దేవుడు is CMD, వీళ్ళు ఎగ్జిక్యూట్ చేసిన ఎగ్జిక్యూటివ్స్ మాత్రమే. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్స్ దీన్ని సృష్టికర్త అంటారా? అసలు ప్రపంచానికి ఒక కొత్త ప్రోడక్ట్ పరిచయం చేయాలంటే అసలు ఆపరేటర్ చేశాడు, అది మిషన్ ఆపరేటర్ చేశాడు, అవునా కదా? అవునా? ఎట్లా చేశాడు? సొంతం కాదు కదా, ఈయన చెప్తే చేశాడు. ఒక ఇంజనీర్ వర్క్ చేశాడంటే అవునా కదా? ఇప్పుడు మనం ఆలోచించాలి. ఓకే, నీకేదో కళ్ళ ముందు చెప్తాను. ఇల్లు ఉంది, ఇల్లు ఎవరు కడతారు? వీళ్ళు ఎవరిదంటారు? నేను కట్టించాను అంటారు, అవునా కదా? మరి కట్టినోడెవడు? మేస్త్రి. మేస్త్రి అంటాడు నేను ఇల్లు కడతానంటే చెల్లుతుందా? నేను చెప్తే, నేను అన్ని ఇస్తే ఆయన పని చేశాడు. అంటే కట్టింది నేను, పేరు నాదే. వర్క్లో సాయం చేసిన వాళ్ళే సృష్టికర్తలు అంటే కుదరదు.
అంటే వాళ్ళను అంటే వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా దేవుడు చేశాడు అంతే.
వాడుకున్నాడు, వారి ద్వారా తప్పేం రాయలేదు. కలిగి ఉన్నది ఆయన లేకుండా కలగలేదంటే ఆయన లేకుండా ఈ ఈ సృష్టి కలగలేదు. ఈ సృష్టిని కలిగించడంలో తన వాక్కు అన్నాడు కాబట్టి యేసుక్రీస్తు పాత్ర అందులో ఉంది. కానీ యేసుక్రీస్తే సృష్టికర్త కాడు.
సృష్టించింది ఆయన కనుక is the most powerful. అందుకనే ఆయన పేరే రాసింది. సృష్టికర్తలు అనేది బైబిల్లో లేదు. సృష్టికర్త ఒక్కడేను
అంటే సృష్టికర్త అంటే ఎవరు అంటే పరిశుద్ధాత్మ కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు కాదు, అది తండ్రి అయిన దేవుడు మాత్రమే అంట.
యేసు అని ఇందులో ప్లెంటీ ఆఫ్ రెఫరెన్స్. యేసు క్రీస్తు కూడా సృష్టికర్త అని ఒక్క రెఫరెన్స్ ఉండదు బైబిల్. పరిశుద్ధాత్మను ఎక్కువసేపు కోట్ చేయలేదు, కానీ యేసుక్రీస్తు కూడా సృష్టికర్త అని బైబిల్లో ఉండదు. ఉంటే చెప్పు నాకు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడున్నావు అన్నాడు యోబులో. మేము అనలేదుగా, పునాది వేసినోడు ఒకడే, వేసింది ఆయన ద్వారా. ఇప్పుడు నేను పునాది వేసిన, నేను ఇంటికి పునాది వేసాను, మా నాయన వేసాడు అంటాను. కానీ నేను మా నాయన ఒక్క రాయి తీస్తే మొత్తం రాయి తీసినంత మేస్త్రే. కానీ మేస్త్రి అంటాడా? అన్నాడు కదా. అందుకే యేసు ప్రభు కూడా ఎక్కడ అనలేదు. ఏమని? నేను సృష్టికర్తను అనలేదు. సృష్టికర్త అంటే సృష్టిలో ఉన్న సమస్తాన్ని సృష్టించిన వాడు. Not only భూమి ఆకాశములు కాదు, ఈ జంతువులను కూడా సృష్టించింది ఆయన, మనుషులను కూడా తన స్వరూపమందు తన పోలిక చొప్పున అన్నాడు. మా స్వరూపమందు అనలేదు. దాని పైన ఉంటది, మన చేద్దాము అంటాడే తప్ప కిందికి వచ్చేసరికి తన స్వరూపం అంటాడు. మనిషి దేవుని స్వరూపమే. ఇప్పుడు నువ్వేమవ్వాలి? పరిశుద్ధాత్మ సహాయముతో యేసు యొక్క స్వరూపానికి నువ్వు రూపాంతరం చెందాలి. అదే అందుకే బైబిల్ ఉంటుంది, క్రీస్తు స్వరూపం యందు ఏర్పడాలి, అప్పుడు క్రీస్తు ద్వారా మనం పరలోకం. రైట్?
Thank you అన్న, చాలా క్లియర్ క్లియర్గా చెప్పారు.